హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల 24వ భాగం విందాం. మందాకిని తన చతురత వలన ఏకనాథుణ్ణి వదిలించుకొని నాగలోకం చేరుకునేటప్పటికీ తన రాణి మదనరేఖ అక్కడ లేకపోవటాన్ని గమనించి అక్కడ పరిచారికల్ని ఆమె గురించి అడిగి తానెంతకూ తిరిగి రానందువలన తనని వెతకటానికే నరలోకానికి బయలుదేరిందని తెలుసుకుంది. అంతేగాక ఆ స్వల్పకాలంలో అల్పులైన వారందరూ అధికారంలోకి వచ్చి రాణి రాజ్యంలో లేని కారణం వలన అరాచకమై అంతటా అల్లకల్లోలంగా ఉండటం గమనించింది. అటువంటి అరాచకానికి వృద్ధ ఫణిరాజు సైతము ఎందుకు సహించి ఊరుకున్నాడో, సర్వసేనాని తక్షకుడేం చేస్తున్నాడో తెలుసుకుందామని ఆమె ముందుగా ఫణిరాజు మందిరానికి పోయి ప్రశాంతుడై పరమేశ్వర ధ్యానంలో ఉన్న అతడిని తిలకించి, ప్రభు, రాణి లేని సమయంలో లోకం అల్లకల్లోలంగా ఉన్న విషయం మీకు తెలీదా అని అడిగింది. రాణి లేదా? లోకం అల్లకల్లోలంగా ఉందా అని ఆశ్చర్యంతో అడిగాడు ఫణిరాజు. అవును ప్రభు, నేను రాణి పంపిన వశీకరణి అనే మూలిక కొరకు నరలోకం పోయాను. అక్కడ ఏకనాథుడనే ఒక కపట సన్యాసికి చిక్కుకొని అతడి బారి నుంచి తప్పించుకొని రావటానికి ఇంతకాలమైంది. ఆ వశీకరణ మూలిక ఎందుకు? దేవి మదనరేఖ తను కామించిన ఆ బ్రాహ్మణ కుమారుడెంతకు లొంగకపోవటం వలన ఆఖరు ప్రయత్నంగా ఆ వశీకరణి మూలికను కోరింది. దాని పసరు తలకు రాసినట్లయితే అతడు తనకు వశమైతాడని ఆమె చెప్పింది. పిచ్చి మాట. వశీకరణి స్త్రీలకు పనిచేస్తుంది గాని పురుషునకు పనిచేయదు. మదనరేఖ తెలియక వృధాశ్రమ పడింది. అంతేకాక నేను వెంటనే రాలేదని కంగారుపడి తానే స్వయంగా బయలుదేరింది. చాలా దినాలైనా ఇంతవరకు తిరిగి రాలేదు. పరిపాలన అంతా నానా అల్లకల్లోలంగా అయింది. ఇప్పుడిక తమరు కలుగజేసుకోకపోతే వీలేదు ప్రభు. నాకు చెప్పొద్దు, మదనరేఖ వ్యవహారాల్లో నేనెప్పుడు కలుగజేసుకోను. అదేం మాట ప్రభు, ఆమె తమ కుమార్తె కాదా? ఆమె మంచి చెడ్డలతో తమకు నిమిత్తం లేదా? ఉంటే ఆమె ఆ విధంగా భ్రష్టురాలు కాదు. ఈ లోకం అన్ని అగచాట్లకు లోను కాదు. మణిమేకల సందర్భంలో ఉత్తమ సతీమణి అయిన ఆమెను, ఆమె భర్తను హింసలు పెట్టవద్దని, వారిని వారి లోకానికి పంపించేయవలసిందని అనేక విధాలుగా హితవు చెప్పాను. వినలేదు. వినకపోగా నన్నే తూలనాడి అవమానించింది. తన స్వవిషయాల్లో కలుగు చేసుకోకూడదని ఖండితంగా చెప్పింది. ఆమె ఆ సమయంలో ఇప్పుడు ఆమె పరిపాలన విషయంలో నేనెట్లా కలుగజేసుకోను? లోకం అరాచకమైతుంటే చూస్తూ ఊరుకుంటారా ప్రభు? ఆహా, అంతే, అరాచకమే కాని పాప భూయిష్టమైన ఈ లోకం మండిపోనియ్యి, నేను విచారించను, శాంతికి భంగం కలిగించుకోను అని ఫణిరాజు చెబుతూ ఉండగా కొందరు నాగలోకవాసులు ఫణిరాజు మందిరాన్ని గుమిగూడి కోలాహలం చేస్తూ ఉండటము లోపల నుంచి ఫణిరాజు మందాకిని విన్నారు. ఏమిటా గొడవ అని ఫణిరాజు ఆశ్చర్యంగా అడిగాడు.
అదే ప్రభు, లోకంలో జరుగుతున్న అల్లర్లను గురించి తమతో మొరపెట్టుకోవటానికి నాగలోక వాసులందరూ వచ్చి ఉంటారు. తమరు కనీసము వారి మొరలైనా ఆలకించవలసి ఉంటుంది అని మందాకిని చెప్పగా వృద్ధ ఫణిరాజు లేచి వచ్చి మందిరం చుట్టూ మూగిన వారికి కనిపించేలాగా ఒక ఉన్నతమైన శిలపై నిల్చొని, ఏమిటా కోలాహలమంతా, మీరందరూ ఇక్కడికి ఎందుకు చేరారు అని పెద్ద స్వరంతో అడిగిన మీదట అక్కడ మూగిన వారందరూ ఫణిరాజుకు నమస్కారాలు పెడుతూ, తమరు ధర్మప్రభువులు, తమరు ఈ లోకమును పరిపాలించిన కాలము ఒక్కరికి గోరెంతైన కష్టం కలగలేదు. అక్రమాలు అధర్మాలు ఎన్నడూ చూడలేదు. మీ కుమార్తె రాణి అయినప్పటి నుంచి పాలన తారుమారైంది. 5 వారాలుగా ఆమె అసలు లేనేలేదు. లోకాన్ని వదిలిపెట్టి ఎక్కడికి పోయింది ఎవరికీ తెలియటం లేదు. నేడి నాగలోకము రాణి లేని రాజ్యమైంది. అక్రమాలు అధర్మాలు మరింత పెరిగిపోయాయి. తరతరాల నుంచి నరులు పూజించే నాగుల్లో సత్యము సన్నగిల్లింది. అల్పజాతి సర్పాలు తలెత్తి ఇచ్చా ప్రవర్తనలు చేస్తున్నాయి. నాగకన్యలు నరుల్ని తీసుకుని వచ్చి అవినీతి కార్యాలకు దిగారు అని ఒక్కొక్కరు మొరలు పెట్టుకుంటూ ఉండగా, అందుకు మేం చేయవలసిందేమీ లేదు. పాలకులను బట్టి పాలితుల నైతిక బలము, ధర్మ ప్రవర్తన తారుమారైతాయి. పాలకులు కట్టుబాట్లు తప్పి అవినీతిగా సంచరిస్తున్నప్పుడు పాలితులను అదుపులో పెట్టగల వారెవరుంటారు? ఈనాడు నాగలోక ప్రతిష్ట భగ్నమైందంటే అందుకు కారకురాలు మీ రాణి. ఆమె వచ్చిన తర్వాత మీరందరూ ఆమెతోనే మొరపెట్టుకోవలసి ఉంది అని ఫణిరాజు తాను చెప్పవలసింది చెప్పిన మీదట కొందరు నాగప్రముఖులు ముందుకు వచ్చి, ప్రభు, ఆమె వచ్చేసరికి లోకం ఇంకా అల్లకల్లోలమైతుంది. నరలోకం నుంచి వచ్చిన పక్షిజాతులు మా బిడ్డలు మాకు దక్కకుండా ఎగరేసుకుపోతున్నాయి. సేనాపతి తక్షకుడు సైతము పదవిలో నుంచి తప్పుకోవటం వలన సైనికులు సక్రమంగా పనిచేయటం లేదు. శత్రువులను ఎదిరించే బలములైనా లేవు. కనీసము రాణి వచ్చే వరకైనా తమరు పదవిలో ఉండి లోకంలోని శాంతి భద్రతలు కాపాడాలి అని ప్రార్థించారు. నేను పదవిని స్వీకరించడం గాని నా పరిపాలనా పద్ధతులు గాని మీ రాణికి అంగీకారములు కావు. ప్రభు, ప్రస్తుతము మా రాణి ఇష్టాయిష్టాలతో మాకు నిమిత్తం లేదు. నాగలోకవాసులమైన మేమందరము తమరు పదవిని స్వీకరించి అరాచకాన్ని అరికట్టవలసిందని ఏకకంఠంతో మొరపెట్టుకుంటున్నాం. రేపు రాణి వచ్చి అడిగినప్పుడు ఆమెకు సంజాయిషీ చెప్పగలవారము, ఆమె పరిపాలనా విధానాన్ని ఖండించగలవారము మేము. ఆ బాధ్యత మాది. కనుక తమరు వెంటనే పదవిని స్వీకరించక తప్పదు. అధర్మం నేను చూడలేను, అక్రమం నేను సహించలేను. నేను తదనుగుణంగా ప్రవర్తిస్తే రేపు మీ రాణికి ఆగ్రహం రావచ్చు. ఆమె ఆగ్రహాన్ని మేము ప్రతిఘటిస్తాం. మీరు కేవలము మా కోసం పదవిని స్వీకరించండి. తమకు ఉచితమనే తోచిన రూపంగా పరిపాలన సాగించండి.
అప్పుడు మీరొక పని చేయటం సమంజసమని తోస్తుంది. ఇహ ఈ రాజకార్య వ్యవహారాల్లోకి జోక్యం కలిగించుకుని నా ప్రశాంతతకు భంగం కలిగించుకునే అవకాశం లేదు కనుక నాకు అన్ని విధాలా తృప్తి కలిగించగల సేనాపతిని తక్షకుణ్ణి ప్రార్థించి అతన్ని తాత్కాలిక ప్రభువుగాను మందాకినిని తాత్కాలిక మంత్రినిగాను నియమించి మీరు వారికి సర్వాధికారాలు సమర్పించండి. మీ శాంతి భద్రతలు సంరక్షించబడేలాగా నేను అవసరమైన సలహాలు ఇస్తూ ఉంటాను అని ఫణిరాజు చెప్పిన పద్ధతి అక్కడ వారందరికీ నచ్చింది. ఆ ప్రకారం చేయటానికి అందరూ సంతోషంతో అంగీకరించారు. అంతవరకు అక్కడనే ఉన్న మందాకిని ఫణిరాజుకి నాగప్రముఖులకు నమస్కరించి, మీకును మీ ఆదేశానుసారము పదవులు స్వీకరింపనై ఉన్న మాకు అధర్మాన్ని ఖండించడం, అక్రమంగా బంధించబడి ఇంతవరకు హింసలు పొందుతున్నటువంటి మణిమేకలను తన భర్తను చెరనించి విడిచిపెట్టడము మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జరిగించే మొదటి పని. అందరికీ సమ్మతమేనా? రేపు మన రాణి వచ్చినప్పుడు ఇందు గురించి ఆమె ఆగ్రహావేశ పరురాలైతే అందుకు మనమందరము సమిష్టి బాధ్యత కలిగి ఉందామా అని అడిగింది. మాతో సంప్రదించవలసింది లేదు, మా సలహా అక్కర్లేదు. మీకు తోచిన ప్రకారం చేయటానికి, అందుకు కలిగే ఫలితాలని మేమందరము బాధ్యులమై ఉండటానికి మేము అంగీకరించి మిమ్మల్ని నాగలోక తాత్కాలిక పరిపాలకులుగా అంగీకరించి సర్వాధికారాలు సమర్పిస్తున్నాము అని నాగలోక వాసులందరూ ఏకకంఠంతో అన్నారు. అప్పుడు ఫణిరాజు వెంటనే తక్షకునికి వార్తను పంపి అతడిని లాలించి విషయాన్నంతటినీ చెప్పి సర్వ నాగవాసుల పక్షాన అందరూ కోరిన ప్రకారము తక్షకుణ్ణి ప్రభువుగాను మందాకినిని అతనికి మంత్రినిగాను నియమించాడు. ఆ తర్వాత ఫణిరాజు అందరూ వింటూ ఉండగా తక్షకునికి మందాకినికి ఇలా చెప్పాడు. మీరిద్దరూ ఈ సర్వనాగలోక ప్రముఖులు కోరిన ప్రకారము తాత్కాలికంగా పదవులు స్వీకరించారు. లోకములో శాంతి భద్రతలు పరిరక్షింపబడటానికి ఎటువంటి చర్యలు అవసరమో ఆ చర్యలను అవలంబించి నాగలోక ప్రతిష్టను పునరుద్ధరించండి. తర్వాత రాణి మదనరేఖ ఎక్కడికి వెళ్ళిందో, ఎటువంటి ఉపద్రవాల్లో చిక్కుకుందో తెలుసుకోవటానికి సమర్థులైన గూఢాచారులని నానా దేశాలు పంపండి. అన్నిటికంటే ముందు ఉత్తమ దంపతులైన మణిమేఖల కృష్ణశర్మలకు చెర నుంచి విముక్తి కలిగించండి. వృద్ధఫణిరాజు చెప్పిన దానిని అక్షరాలా అమలు జరిపించడానికి తక్షకుడు అందరికీ నమస్కరించి మందాకినితో ఆ తావును వదిలిపెట్టాడు. ఫణిరాజు అనుగ్రహం వలన తమ లోకంలో శాంతి భద్రతలు పునరుద్ధరింపబడతాయన్న నమ్మకంతో అందరూ ధర్మావతారుడైన వృద్ధ ఫణిరాజుకు మొక్కి తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు.
మరికొంతసేపట్లో మణిమేఖల కృష్ణశర్మతో వచ్చి వృద్ధ ఫణిరాజుకు నమస్కరించి తమ విమోచనకు గల కారణాలంతకుముందే మందాకిని వల్ల తెలుసుకున్నదవటం చేత, ప్రభు, ధర్మస్వరూపులైన తమ అనుగ్రహం వలన మాకీనాటికి చెర నుంచి విముక్తి కలిగింది, అందుకు మా కృతజ్ఞత అంది. నాగపితామహ, కన్నకుమార్తె అని పక్షపాతం వహించక కేవలము ధర్మం కోసం పోరాడి తమరు విజయులయ్యారు. మాకు విమోచన కలిగించారు. మేమా జన్మాంతము తమరు చేసిన మేలును మర్చిపోలేము అన్నాడు కృష్ణశర్మ. పూజ్య దంపతులారా, నేను మీకు చేసిందేమీ లేదు. మీ సత్యమే మిమ్మల్ని కాపాడింది. ఏ యుగంలోనైనా మీ లోకంలోనైనా ఎప్పుడూ ధర్మం జయించవలసిందే, అధర్మము అడుగంటవలసిందే. మణిమేఖల వంటి ఉత్తమ ఇల్లాలికి, నీ వంటి ఏకపత్ని వ్రతుడికి తాత్కాలికంగా కష్టాలు కలిగినప్పటికీ చివరకు విజయమే కలుగుతుంది. మీ విమోచనకు అనుకూల పరిస్థితులు రావటం వలన మీకు ఉపకారం జరిగింది. సురక్షితంగా పోయి మీ లోకం చేరుకోండి. ధర్మం తప్పక చిరకాలం బ్రతికి సుఖించండి అని ఫణిరాజు వారిని హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. మణిమేఖల అతనికి తిరిగి మ్రొక్కి, కరుణామయ ఫణిరాజా, తక్షకునిచే కరవబడి వికృతాకారుడైన నా భర్త ఆ జన్మాంతము ఈ ప్రకారంగా ఉండవలసిందేనా? అందుకేదైనా తరుణోపాయముందా? అనుగ్రహించి సెలవియ్యండి అని వేడుకోగా వృద్ధ ఫణిరాజు కొంచెం ఆలోచించి, అమ్మా, వైకుంఠపురాన యవ్వనపర్ణి అనే ఒక కొలను ఉంది. వైకుంఠస్వామిని దర్శించి మీ దంపతులిద్దరూ ఆ యవ్వనపర్ణిలో జలకాలాడిన ఎడల నీ భర్తకు మునుపటి సుందరాకారము లభించగలదు. పోయి ఆ ప్రకారం చేసి ధన్యులు కండి అని చెప్పగా మణిమేఖల అపరిమితానంద భరితురాలులై భర్తతో ఫణిరాజుకు మరీ మరీ మ్రొక్కి నిజలోకానికి పోతూ ఉండగా ఫణిరాజు మందాకినిని పిలిపించి, ఈ పవిత్ర దంపతులను నువ్వు స్వయంగా తీసుకుని పోయి నరలోక సరిహద్దుల్లో సురక్షితంగా దిగవిడిచిరా అని చెప్పగా మందాకిని అదే ప్రకారము మణిమేఖలను ఆమె భర్తను అనుసరించింది. అప్పటికి 5 దినాల నుంచి ఆహార నిద్రలు లేకుండా పాండురంగడు విష్ణుశర్మ చెప్పిన ప్రకారంగా అతని శరీరాన్ని సంరక్షిస్తూనే ఉన్నాడు. సింహ కళేబరంలో పరకాయ ప్రవేశం చేసి ఏకనాథుని పాతాళ గుహకని బయలుదేరిన విష్ణుశర్మ తిరిగి రావటం కానీ నిజ శరీరంలోకి ప్రవేశించడం కానీ జరగలేదు. కపట సన్యాసులకు బలి కావలసిన తనను మహా విపత్తు నుంచి రక్షించిన వాడి ఆజ్ఞను మీరటమెలాగా? అంతేకాక దుర్మార్గుడైన ఏకనాథుడి చెరలో ఉన్న తన భార్యను కూడా అతడు రక్షించగలవాడన్న నమ్మకం కూడా ఉంది. అందువలన 5 రోజులు కాదు, ఇంకా ఎన్ని రోజులైనా సరే విష్ణుశర్మ ఆదేశించిన ప్రకారము అతని శరీరాన్ని పరిరక్షిస్తూ ఉండటమే కర్తవ్యమని అతను నిశ్చయం చేసుకున్నాడు. క్షణమైన అజాగ్రత్త వహించకుండా అతను ఆ శరీరాన్ని ఈ విధంగా సంరక్షిస్తూ 5 రోజులు గడిపిన తర్వాత ఆరవ నాటి ఉదయము ఒక పశువుల కాపరి మందల్ని తోలుకుంటూ ఆ అడవి మార్గాన పోతూ అక్కడొక మృతకళేబరానికి కావలిగా ఉన్న పాండురంగణ్ణి చూసి విభ్రాంతుడయ్యాడు. ఏమయ్యో పాండురంగయ్య, నీకు గాని మతిపోయిందా ఏంటి? ఇంటికాడ నీ మామ దిక్కు లేకుండా సచ్చి మట్టయ్యే మార్గం లేకుండా ఉంటే నువ్విక్కడి శవాన్ని కాపలా కాస్తున్నావెందయ్యా అని తన గ్రామస్తుడు పలికిన మాటలు వినేటప్పటికీ పాండురంగడికి తల మీద పిడుగుపడినట్లయింది. క్షణము నోట మాట లేక కొయ్యబారి ఆ తర్వాత మా మామ చచ్చిపోయినాడా అని గొల్లును ఏడుస్తూ నిలుచున్నాడు. అతని ఏడుపు దూరాన పోతున్న ఏకనాథుణ్ణి ఆకర్షించింది. అంతవరకు ఎక్కడెక్కడో తిరిగి అప్పుడు అదే మార్గాన్ని అనుసరించిపోతున్న సన్యాసి నిర్మానుష్యమైన అడవి ప్రాంతంలో మనిషి ఏడుపు వినిపించటమేమిటా అని ఆశ్చర్యపోతూ ఆ వైపు వడివడిగా పోయాడు. ఆ మీ మావే రాత్రనగా సచ్చాడు, పీనుగురెత్తే దిక్కన్నా లేదు, పో పో, ఇక్కడేడు సేరు లాభం అని తన గ్రామస్తుడు తిరిగి హెచ్చరించడంతో పాండురంగడు సర్వమూ మరిచి మతి చెడిన వాడిలాగా తమ గ్రామాభిముఖంగా పరిగెత్తిపోయాడు. పిచ్చిముండవాడు, ఇంటికాడ మామ సచ్చి బూడిదయ్యే దిక్కు లేకుండా ఉంటే ఇక్కడి పిచ్చినాయాలు ఏదో శవానికి కాపలా కాస్తుంటాడా కాపలా అని సణుక్కుంటూ పాండురంగడికి చావు కబురుని అందించిన గ్రామస్తుడు తన పశువుల్ని తోలుకొని తన దారి తాను పోయాడు. తీరా ఏకనాథుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక మనిషి కళేబరం తప్ప ఇంకెవరూ లేరు. అది విష్ణు శర్మదై ఉండటం గమనించి ఏకనాథ్ ఆశ్చర్య సంభ్రమాల్లో మునిగాడు. శభాష్, ఆడబోయిన తీర్థం ఎదురైంది, వెదకుపోయిన తీగ కాళ్లకు తగిలినట్లయింది. నా కార్యసిద్ధికిది ఎంతైనా అనుకూల పరిస్థితి అని తనలో మురిసిపోతూ వెంటనే తన శరీరాన్ని విసర్జించి విష్ణుశర్మ కళేబరంలోకి పరకాయ ప్రవేశం చేశాడు. తన శరీరాన్ని అక్కడ పొదలోనే భద్రంగా ఆకుల మాటున మరుగుపరిచి తాను విష్ణుశర్మ రూపంలో తిరుగుముఖం పట్టి బయలుదేరాడు. అత్యుత్సాహంగా అతి చురుకుగా పోయి అచిరకాలంలో నిజ నివాసం చేరుకున్నాడు. విష్ణుశర్మగా వచ్చిన వాణ్ణి చూసి ఏకనాథుడి అనుచరులు తెల్లబోగా అతడు వారికి తన పరకాయ ప్రవేశాన్ని రహస్యంగా తెలియచేసి ఆపై మెలగవలసిన విధానాన్ని కూడా చెప్పి తాను ఏకాఏకిన కాంచనమాల బంధించబడి ఉన్న మందిరంలోకి ప్రవేశించాడు. తన దుస్థితిని గురించి అంతవరకు దుఃఖించి అప్పుడే కన్నుమూసిన కాంచనమాలను సమీపించి మాయాప్రియుడై వచ్చిన ఏకనాథ్ దేవి దేవి కాంచన అని అమితమైన ప్రేమతో పిలిచేటప్పటికీ కాంచనమాల ఉలిక్కిపడి కళ్ళు విప్పి చూసి దిగ్గున లేచింది. ఆ నువ్వా అంది ఆశ్చర్యంతో.
నేనే విష్ణుశర్మని. నీకోసం అన్ని దేశాలు గాలించి అతి కష్టం మీద నీవిక్కడున్నావన్న సమాచారం తెలుసుకుని వచ్చాను. ఆ దుర్మార్గుడు ఏకనాథుడేమయ్యాడు? వాణ్ణి సింహం మింగేసిందా? అవును, వాణ్ణి సింహం మింగేసింది. వాడి అనుచరులైన దొంగ సన్యాసులు ఇంకా కొందరుండాలి. వాళ్ళు కూడా అందరూ దుర్మార్గులే. నీ రాకను పసికట్టారంటే ప్రమాదము. మనం వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి కదా అని కాంచనమాల అడిగిన దానికి మాయా విష్ణు శర్మ అయిన ఏకనాథు కొంచెం ఆలోచించి, ఆ పారిపోవాలి, త్వరగా సిద్ధంగా అన్నాడు. తన ప్రియుడు తనని చెరనించి విడిపించడానికి రావటము, దుర్మార్గుడైన ఏకనాథు ఏదో సింహం చేత మింగబడ్డాడని వినటము, అందువలన కాంచనమాలకప్పుడు ఎక్కడలేని ఉత్సాహము కలిగింది. ఏనుగు బలం వచ్చింది. ఏకనాథుడే పరకాయ ప్రవేశం చేసి మాయాప్రియుడై వచ్చి నా మోసాన్ని తెలుసుకోలేక అతడే తన విష్ణుశర్మ అని భావించి తక్షణము అతడితో బయలుదేరింది. మాయాప్రియుడు ఏకనాథుడు ఆమెకు అనుమానం కలగకుండా ఉండేలాగున అడిగిన ప్రశ్నలకు యుక్తియుక్తంగా జవాబులు చెబుతూ పాతాళ గుహలో నుంచి యువతలకు తీసుకుని వచ్చి కొంత దూరం వరకు వచ్చాడు. కానీ ఆమెనెక్కడ చేర్చాలి, తన కోరికను ఏ విధంగా తీర్చుకోవాలి అన్నదే అప్పటి అతని దీర్ఘాలోచన. అతనటువంటి తీవ్రాలోచనలో ఉండగా కాంచనమాల పట్టలేని సంతోషంతో ఆదుర్దాగా ఏవేవో ప్రశ్నలు అడగటం మొదలుపెట్టింది. మన అమరావతిలో మన వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారా? మీ అమ్మగారు కులాసాయే కదా? నేను ఈ విధంగా దుర్మార్గుడైన ఏకనాథుని వల్ల అపహరింపబడ్డానన్న విషయం తెలియక మా తండ్రిగారు ఎంత విచారించారో, ఎన్ని ప్రయత్నాలు చేసి ఉంటారో. అవునవును, చాలా విచారించారు, చాలా ప్రయత్నాలు కూడా చేశారు. మీ అమ్మగారు ఎలా ఉన్నారు? అమ్మగారా? అమ్మగారు నాన్నగారు బాగానే ఉన్నారు అని మాయాప్రియుడు చెప్పిన జవాబుని కాంచనమాల తెల్లబోయింది. మీ నాన్నగారా? మీ నాన్నగారు చనిపోయారు కదా, వారెక్కడున్నారు అని ఆశ్చర్యంతో అడగ్గా విష్ణుశర్మ రూపంలో ఉన్న ఏకనాథు కొంచెం తొట్రుపడి, అవునవును మర్చిపోయాను, మనసు అన్యదా ఉండటం వల్ల పొరపాటు చెప్పాను. అతడు అన్నదానిని ఆమె నమ్మింది. అప్పటికి కూడా ఆమెకు ఎటువంటి అనుమానము కలగలేదు. నా కోసం నువ్వు చాలా కష్టాలు పడి ఉంటావు. నేనా దుర్మార్గుడైన ఏకనాథుడి చెరలో ఉన్నానని ఎలా తెలుసుకోగలిగావు? చాలా కష్టాలు పడ్డాను, చివరికి ఫలితం కలిగింది. నేను మనసారా ప్రేమించుకున్నాను. నీ వల్ల నా జీవితం సార్థకమవుతుందని నమ్ముకుని ఉన్నాను. అటువంటప్పుడు నీ కోసం కాకపోతే నేను ఇంకెవరి కోసం కష్టపడాలి కాంచనా అని అతడు నిజమైన విష్ణుశర్మ ధోరణిలోనే మాట్లాడుతూ ఉంటే, నేనెంత పుణ్యం చేశాను, ఆనాడు చిలుకగా నా మందిరానికి వచ్చినప్పుడే నిన్ను నా ప్రేమ వల్లరితో బంధించుకున్నాను. అప్పుడు ఆ దుర్మార్గుడు ఏకనాథ్ వలన విఘాతం కలిగింది. లేకపోతే అప్పుడే మనిద్దరము భార్యాభర్తలమై ఇంతవరకు భూతల స్వర్గం అనుభవిస్తూ ఉండేవాళ్ళం.
నిజమే, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మన ప్రేమ సార్థకమైతుంది. ఎందుకు కాదు? పవిత్ర ప్రేమ హృదయాలకు మధ్యలో కొన్ని ఆటంకాలు కలిగినప్పటికీ చివరికి విజయం తప్పదు. నిజంగా ఇది మనకి విజయమే అని ఆ మాయాప్రియుడు ఆమె ప్రశ్నలకు అతి కష్టం మీద బదులు చెబుతున్నాడే కానీ అతని మనసంతా ముందు కార్యక్రమంలోనే లగ్నమై ఉంది. ఆమెనలా ఎంత దూరం తీసుకుని వెళ్ళాలి? ఎక్కడికి చేర్చాలి? తన మోసం ఆమెకు తెలియక మునిపే ఆమె యవ్వన సౌందర్యాలని తనివి తీరా అనుభవించటమెలాగా అన్న ఆలోచనతో అతని బుర్ర తిరిగిపోసాగింది. మన అమరావతి ఇక్కడికి చాలా దూరం ఉండి ఉంటుంది. అంత దూరము మనం ఈ విధంగా కాలినడకన పోగలమా? ఆ దుర్మార్గుడి చెరలో ఇంతకాలము ఆహార నిద్రలైనా లేకుండా శుష్కించిపోయాను అని కాంచనమాల తిరిగి అంటే, అవునవును, అమరావతికి ఒక దగ్గర త్రోవ ఉన్నది, అది నాకు తెలుసు. అయినా మనం ఈ సమీపంలో ఎక్కడైనా ఒకచోట కొంత విశ్రాంతి తీసుకుందాం. పరిసర ప్రాంతాల్లో ఫలాదులు లభిస్తాయి, తీసుకువస్తాను అని అతను ఆమెను ఇంకా ముందుకు నడిపించుకొని తీసుకుని వెళుతూ, ఈ ప్రయాణము తమ అమరావతికనే ఈమె భావన. నేను నిజంగా అలాగే జరిగిస్తే అక్కడ నా మోసం బయటపడి ప్రమాదం జరగవచ్చు. అప్పుడు చేజిక్కిన సుందరిని జార విడుచుకోవలసి వస్తుంది. కొంతకాలము మధ్యమంగా ఎక్కడైనా ఉంచి నా ఇచ్చ తీరే వరకు ఈమెను అనుభవించి ఆ తర్వాత ముందు కార్యక్రమాన్ని గురించి యోచన చేయాలి అని ఏకనాథు తనలో అనుకుంటూ ఉన్న సమయంలో కాంచనమాల, మా నాన్నగారి పంచవర్ష ప్రణాళిక ఏమైందో, వారు సమస్త రాజ్యాలు జయించి ఏకఛత్రాధిపత్యం వహించినారా అని అడిగిన దానికి మాయాప్రియుడైన ఏకనాథు తనకు ఆ వివరాలు తెలియకపోవటం వలన మొదట కొంచెం కంగారుపడి ఆ తర్వాత తాను బయటపడకుండా నేర్పుతో బదులు చెప్పాడు. నిన్నెవరో అపహరించారని తెలిసిన వెంటనే నిన్ను అన్వేషించడానికి బయలుదేరాను. చాలా కాలమైంది. అందువలన మీ తండ్రి అమరేంద్రుడి పంచవర్ష ప్రణాళిక ఏమైందో, ఆయన ఎన్ని రాజ్యాలు జయించాడో నాకేమీ తెలియదు అని అతడు చెప్పిన జవాబు తృప్తికరంగా ఉండటం వలన కాంచనమాల అందుని గురించి మరేమీ అడగలేదు. అంతలో ఆ ఇద్దరూ మరికొంత దూరం నడిచారు. కనుచూపు దూరంలో ఒకనాడు దేవాలయం కనిపించడం వలన విష్ణుశర్మ రూపంలో ఉన్న మాయాప్రియుడికి ఒక ఆలోచన తట్టింది. ఈమె నా పాడు దేవాలయంలోకి తీసుకుని పోయి నా ఇచ్ఛానుసారము ప్రవర్తించవచ్చు. ఇక్కడ నన్ను అడ్డుపెట్టగలవారు కానీ నా మోసం తెలుసుకోగలవారు కానీ ఎవరూ ఉండరు అని తనలో అనుకున్న ఆ మోసగాడు క్రమంగా ఆమె నా దేవాలయం దగ్గరకు తీసుకుని వచ్చి, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, నాకు కూడా బడలికగా ఉంది, మనమిద్దరము ఈ దేవాలయంలో కొన్ని రోజులు విశ్రాంతిగా గడుపుదాము అన్నాడు.
కొన్ని రోజులా అని కాంచనమాల ఆశ్చర్యంగా అడిగింది. అంతే, కొంతకాలం, మనకిష్టమైనంతసేపు అని ఆమెకు అనుమానం రాకుండా తన మాటలు సవరించుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అది ఒక పురాతనమైన వరదరాజుల శిథిల దేవాలయం. అయినప్పటికీ దుర్భేద్యములైన ద్వార ప్రాకారములతో 1000 గంటలు కలిగి అతి దృఢంగా ఉంది. కానీ అది బూజులతో నిండి అతి భయంకరంగా ఉంది. కాంచనమాలకది విశ్రాంతికి అర్హమైన స్థలంగా కనిపించలేదు. అయినా కొద్ది క్షణాలే కదా అని తనలో సరిపెట్టుకుని ఉసూరుమంటూ అక్కడ కూలబడింది. ప్రేయసి, ఈ చుట్టుపక్కల ఫలాదులేమైనా లభ్యం కావచ్చు, నేను పోయి తీసుకుని వస్తాను. అంతవరకు నీవిక్కడే ఉండి అలసట తీర్చుకో అని అతననగా, త్వరగా రావాలి, నేను ఒంటరిగా ఉండలేను అంది ఆమె. క్షణంలో రానా ప్రేయసి, నేను మాత్రము నిన్నొదిలి నిమిషముండగలనా అని అతను ఆలయంలో నుంచి యువతలకు వచ్చాడు. ఆమెకు ఆకలి తీర్చటం మొదటి కర్తవ్యం కావటం వలన అతి తొందరగా తిరిగి రావాలన్న తలంపుతో తనకు అగుపించిన మార్గాన్ని అనుసరించి వడివడిగా పోయాడు ఆ మాయాప్రియుడు. విషకన్య జానపద నవల 24వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.